అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? భక్తుల హృదయాల్లో వెలుగులు నింపి శ్రద్ధా గౌరవాలకు తీరని శిఖరం ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నిలయం. ఇది తిరుమలలో కాదు, వెంకటాయపాలెంలో. మరో కొత్త వీడియోతో మరో కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. Welcome to our channel. ప్రతి హృదయంలో ఆశ, ప్రతి నోటిలో నామస్మరణ, ప్రతి అడుగులో నమ్మకం, ఇవన్నీ కలిసే చోటే వెంకటాయపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త రాజధానికి కూతవేటు దూరంలో కృష్ణమ్మ తల్లి ఒడిలో తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే నూతనంగా నిర్మించబడింది. సాధారణంగా ఆలయం అంటే వందల ఏళ్ల చరిత్ర, పురాతన కట్టడాలు గుర్తుకు వస్తాయి. కానీ ఈ ఆలయం కాస్త భిన్నమైనది. ఈ ఆలయ నిర్మాణం చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే పల్లవ, చోళ, చాళుక్య, విజయనగర శైలిలో కలయికలతో దీన్ని తీర్చిదిద్దారు. ఒక్కసారి చూడండి, ప్రతి స్తంభం, ప్రతి మండపం, ప్రతి శిల్పం ఎంత సుందరంగా ఉన్నాయో. ఈ ఆలయ నిర్మాణంలో సిమెంట్ చాలా తక్కువగా వాడారు. పూర్తిగా నల్ల గ్రానైట్ రాయిని ఉపయోగించి దీన్ని కట్టారు. దీన్ని కేవలం కట్టడం అనే కాదు, మన ప్రాచీన ఆలయ నిర్మాణం సంప్రదాయంలో అద్దం పట్టే ఓ అద్భుత కళాఖండం. ఇక ఆలయం లోపలికి అడుగు పెట్టగానే ఒక అలౌకికమైన అనుభూతి. ఆ పవిత్రమైన గర్భగుడిలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనం మనసును పులకరింపజేస్తుంది. తిరుమలలో చూసిన అదే తేజస్సు, అదే ప్రశాంతత ఇక్కడ కూడా కనిపిస్తుంది. భక్తులు ఎలాంటి తొక్కిసలాట లేకుండా నిశ్శబ్దంగా స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంది. తిరుమలలో శ్రీవారికి జరిగే అన్ని పూజలు, ఉత్సవాలు, కైంకర్యాలు ఇక్కడ కూడా నిర్వహిస్తారు. నిత్య కైంకర్యాలు, ప్రత్యేక పూజలు, ఆర్జిత సేవలు అన్నీ తిరుమల పద్ధతిలోనే ఇక్కడ జరుగుతాయి. భక్తులు తమ మొక్కుబడులను చెల్లించుకోవడానికి, పూజలు జరిపించుకోవడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. స్వామివారికి జరిగే హారతి దర్శనం అద్భుతమైన అనుభూతినిస్తుంది. ఆలయ ప్రాంగణం కూడా అంతే సుందరంగా, ప్రశాంతంగా ఉంటుంది. విశాలమైన ప్రాంగణం, చక్కటి పచ్చదనంతో కూర్చోవడానికి సౌకర్యం, ఇవన్నీ భక్తులకు మరింత ఆహ్లాదాన్ని అందిస్తాయి. చుట్టూ ఉన్న ప్రకృతి అందాలు, పచ్చని పంట పొలాలు, దూరంగా కృష్ణానది ప్రవాహం, ఇవన్నీ కలిసి ఈ ఆలయాన్ని ఒక రమణీయ క్షేత్రంగా మార్చాయి. ఇక్కడ కొంత సమయం గడిపితే మనసులోని ఒత్తిడి అంతా దూది పింజల్లా ఎగిరిపోతుంది. ఇక్కడ కొంతమంది భక్తులు, గ్రామస్తులు చెప్పిన దాని ప్రకారం ఎవరైతే తిరుమలకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారో లేదా తరచుగా స్వామివారిని దర్శించుకోవాలనుకుంటున్నారో వారికి ఈ వెంకటాయపాలెం దేవాలయం ఒక వరం లాంటిది. వెంకటాయపాలెం గ్రామం చుట్టూ నదులే కాకుండా ఇక్కడ నమ్మకాలు ప్రవహించే ప్రదేశం. ఇక్కడ వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం చిన్నదిగా అనిపించిన విశ్వాసంలో మాత్రం శ్రీవారి తిరుమలకే సమానం. ప్రతి శనివారం ఈ దేవాలయానికి వేలాది మంది భక్తులు వచ్చి ఆ స్వామివారిని దర్శించుకొని తమ జీవితంలో ప్రశాంతని పొందుతున్నారు. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామివారి మూర్తి స్వరూపం తిరుమల వెంకటేశ్వర స్వామి వారితో కలిగి ఉంటుంది. అయితే ఇక్కడ స్వామి తక్కువ ఎత్తుతో భక్తులకి మరింత సమీపంగా కనిపించేలాగా ఉండటం ఒక ప్రత్యేకత. ఆ గోవిందుడి కళ్ళల్లో ప్రేమ ఉంది, చేతుల్లో ఆశీర్వాదం ఉంది, మరియు ఆ నామంలో భక్తులకు భరోసా కూడా ఉంది.
ఒకసారి ఇక్కడ స్వామిని చూసిన భక్తుడు ఇలా అన్నారు, తిరుమల వెళ్ళలేని వారికి వెంకటాచలంలో స్వామివారి స్వయంగా వచ్చి కూర్చున్నట్టు ఉంటుందని. ఎందుకంటే ఇక్కడ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు, శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం మరియు శ్రావణ మాసంలో జరిగే శనివారాలు ప్రత్యేక పూజలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఆ రోజుల్లో గ్రామం అంతా ఒక పండగ వాతావరణంగా మారిపోతుంది. ఉత్సవాల సమయంలో దేవాలయం వెలుగులతో నిండిపోతుంది. వెంకటాపల్లి గ్రామం గుంటూరుకి ఇరవై కిలోమీటర్ల దూరంలో రోడ్డు మార్గానికి అనుకూలంగా గ్రామానికి వెళ్ళే దారి రోడ్డుకి ఇరువైపులా పచ్చని పంట పొలాలతో చక్కని పల్లె వాతావరణంలో ఉంటుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక్కసారి స్వామివారి ఆలయాన్ని దర్శించుకోండి. స్వామివారు మీ జీవితంలో వెలుగులు నింపాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ భక్తులకు మిత్రులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి దేవాలయ విశేషాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మరో కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం.